నేను పంచాయత్ రాజ్ డెవలప్మెంట్ డెవలప్మెంట్తో పాటు ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అన్వాన్మెంట్ సైకిల్ కూడా తీసుకున్నాం వీటిలో కొన్ని మీ సహాయ సహకారాలు కావాల్సినవి మీరు ఏం కావాలని మేము ఆశిస్తున్నాం చెప్తాను ఈ సంవత్సరానికి సంబంధించి ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయని విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రెజల్యూషన్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీలను బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండ దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో సుమారు పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్ లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ తో ప్రవేశపెట్టుపోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ని ప్రాపర్ గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది స్వచ్ఛ భారత్ మిషన్ మరియు ఇతర కార్యక్రమాల కింద నిర్మించిన ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజీఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ అందించాలని లక్ష్యంగా పెట్టుకును అలాగే అదనంగా రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ కండిషన్స్ లో ఉన్నాయో వాటికి ఇమీడియట్ గా రిపేర్ చేయాలి ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి కిలోమీటర్ల మేర కొత్త రోడ్స్ ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది మన స్టేట్ లో నోటిఫైడ్ ఫారెస్ట్ నైన్ పాయింట్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్ కి బయట అదనంగా పదివేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వైర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చెరువు తీరాలు మన ట్యాంక్ ఫోర్స్ ఏరియా హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయతీ ల్యాండ్స్ కూడా ఫారెస్టేషన్ ప్రమోట్ చేయాలని చెప్తున్నా అలాగే గుంటూరు కర్నూలు వెస్ట్ గోదావరిలో కూడా డిస్ట్రిక్ట్స్ ఫారెస్ట్ కవర్ చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ కవర్ పెంచేందుకు స్ట్రాటజిక్ ఎఫర్స్టేషన్ ఎఫర్ట్స్ మీద ఫోకస్ చేయాలి అందుకుగాను ఫారెస్ట్ ని ప్రొటెక్ట్ చేయడం బౌండరీ డిస్ప్యూట్ ని సెటిల్ చేయడం ఎన్క్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్సర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులు కోరుకుంటున్నాను వెట్ ఐ విల్ గో టు వెరీ బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి లైక్ లైఫ్ లర్నింగ్ పార్ట్ గా తీసుకున్నాం చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అంబేద్కర్ గారి మాటలు గుర్తున్నా హర్ ఎ గుడ్ కాన్స్టిట్యూషన్ మేబీ ఇఫ్ దోస్ హు ఆర్ ఇంప్లిమెంటింగ్ ఇట్ ఆర్ నాట్ గుడ్ ఇట్ విల్ ప్రూవ్ టు బి బ్యాడ్ బ్యాడ్ ఏ మే ఇఫ్ దోస్ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటింగ్ ఇట్ హెవర్ ఎన్స్టిట్యూషన్ మేబీంటింగ్ ప్రూవ్ టు బి గుడ్ గత ప్రభుత్వంలో ఇదే బలమైన రాజ్యాంగం ఇదే బలమైన వ్యవస్థ ఐఏఎస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థను కానీ పాలనా వ్యవస్థను ఎలా చిద్రం చేశారో చూశాను అదే రాజ్యాంగం అదే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వకుండా చేశారు కానీ ఒక అనుబోధ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుబోజ్ఞలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న నాలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవం ఉన్న నా మంత్రివర్గ సహచరులు మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా చనిపోగా కోరుకుంటూ ఉన్నాను సో లాస్ట్ నాకు ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను దట్ ఆర్కే సప్రో ప్రొఫెసర్ ఆఫ్ పంజాబ్ యూనివర్సిటీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మీద ఆయన రాసిన పుస్తకం పబ్లిక్ పాలసీ కాంటెంపరీ పర్స్పెక్టివ్ లో పొలిటికల్ విల్ వాస్ క్రూషల్ ఫర్ ఎఫెక్టివ్ లీడర్షిప్ అండ్ అచీవింగ్ మీనింగ్ ఫుల్ Without a strong commitment from leaders to drive and support necessary reforms and policies, even well designed plans could fall down. There is a need for leaders to not only articulate visions but also to have the determination and resolve to translate their, those visions into action. So we are extremely committed to take to translate Honourable CM's vision into action. We are all committed for that. ీట్ యూ అండ్ ఎక్స్పెక్ట్ యూ టు ఎక్స్టెండ్ యువర్ బెస్ట్ ఎఫర్ట్స్ ఫర్ దిస్ అడ్మినిస్ట్రేషన్ ఇందాక అనగానే సత్యప్రసాద్ గారు చెప్పినట్టుగా మెనీ ఫాల్ట్స్ ఫ్రమ్ ఆర్ సైడ్ వీ వాంట్ బి కమిటెడ్ పీపుల్ వీ కాంట్ బ్రింగ్ అన్ అకౌంటబుల్ గవర్నెన్స్ సో మాలో గానీ మా మంత్రి వర్గ మా కేబినెట్ లో కూడా ఏమైనా తప్పులు గానీ ఉండుంటాయి మా ఎమ్మెల్యే ప్లీజ్ బ్రింగ్ ఇట్ అవర్ నోటీస్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ సెల్ఫ్ రెస్పెక్ట్ యూ వాంట్ టు సేఫ్ గాడ్ యువర్ ఇంటగ్రిటీ మీ అడ్మినిస్ట్రేటివ్ ఈ ప్రాసెస్ లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు వెనక్కి వేయకూడదు ఇబ్బంది పడకూడదు అలాంటి తప్పు లేదన్న మా తరఫు నుంచి దయచేసి తెలియచేయండి వీల్ కరెక్ట్ ఆర్సల్స్ అండ్ ఆల్సో వీ ఎక్స్పెక్ట్ యూ టు బ్రింగ్ అవుట్ యు బెస్ట్ ది స్టేట్ హాస్ గాన్ బ్యాక్ బై ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ డికెట్ బ్యాక్ స్టేట్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం అండ్ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈజ్ వెరీ అసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడ కనుక ఏ మాత్రం కొంచెం రాజకీయ సామాజిక రాజకీయ గొడవలు ఉంటే రాజకీయ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వి రియలీ సఫర్డ్ పోస్ట్ బైఫికేషన్ అందరం అవమానాలు పడ్డాం ఇబ్బందులు పడ్డం స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కిన్నా మీద పడి ఒక గవర్నమెంట్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలా చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడవచ్చాం సో వీఆర్ వెరీ వెరీ కమిటెడ్ గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ థింక్ ఆఫ్ డెమోగ్రాఫిక్ డివిడెండ్ సో యువతలో మనకు శక్తి ఉంది కానీ యువతను ఎంత బలంగా దిశానిర్దేశం చేయాలనేది ఆనరబుల్ సీఎం గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఈ స్కిల్ సెన్సెస్ ఒకటి చాలా అసెన్షియల్ అని పార్ట్ ఆఫ్ ఇట్ ఆ స్కిల్ సెన్సెస్ సంబంధించి మీ సలహాలు సూచనలు చాలా చాలా అవసరం అండ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇండియా సూపర్ పవర్ కావాలి నెంబర్ త్రీకి వెళ్ళాలి అనే భాగంలో ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలంటే ఈ ఈ విజయంలో మేము ప్రభుత్వం అనుకున్న కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు మొత్తం సలహాలు సూచనలు వాళ్ళని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ఎమినెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కి డిపార్ట్మెంట్ హెడ్స్ కి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కి మంత్రివర్గ సహచార సహచార వర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్